మసాలా వంకాయ చూసాం, మసాలా బెండకాయ చూసాం. ఇప్పుడు మసాలా దొండకాయ చూద్దాం. ఇది ఎలా చేయాలో
ఈ వీడియోలో మీకు చెప్తాను. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. కామెంట్స్ నా దాకా రావాలి.
నా వీడియోస్ మీరు చూస్తూనే ఉండండి, మంచి మంచి వీడియోస్ వస్తాయి. ఇప్పుడు మనం ఛానల్లోకి వెళ్ళిపోదాం. Let's go. ముందుగా దొండకాయలని బాగా కడుక్కొని ఇంటూ సైజులో కట్ చేసుకోవాలి. మసాలా వంకాయకి వంకాయ కట్ చేసుకున్నట్టుగా కట్ చేసుకోవాలి. నిదానంగానే కోసుకోవాలి, ఎందుకంటే జిగురుంటాయి కాబట్టి. నేనైతే కొంచెమే చేస్తున్నాను, మీరు కాబట్టిన మటుకు మీరు చేసుకోండి. అన్నీ కట్ చేసుకొని పెట్టుకొని ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి వేసుకొని నీళ్లు పోసుకొని పొయ్యి మీద పెట్టుకోవాలి. పొయ్యి మీద రెండు పొంగులు వచ్చే వరకు ఉడకనివ్వాలి.
నేను ఎందుకు ఉడకబెడుతున్నానంటే ఆయిల్లో ఎక్కువసేపు మగ్గడం అంత హెల్త్కి మంచిది కాదు కాబట్టి రెండు పొంగులు వస్తే సరిపోతుంది. ఇప్పుడు దాదాపుగా ఉడికిపోయినట్టే. ఇప్పుడు వీటిని వడకట్టుకొని నీళ్లు మొత్తం పోయేదాకా ఉంచి కాసేపు ఆరనివ్వాలి. కొంచెం చల్లారిన తర్వాత మనము గ్రేవీకి శనగపిండి, పసుపు, కారం, గరం మసాలా, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కొంచెం ఇంగువ వేసి అన్ని పిండిలో కలిసిపోయేటట్టుగా కలుపుకోవాలి.
ఇప్పుడు కొంచెం నూనె వేసుకోవాలి, ఎందుకంటే జిగురుగా ఉంటుంది కదా, చేతికి అతుక్కుపోతుంటుంది. కొంచెం ఆయిల్ వేసి మొత్తం పిండిలో కలిపేసుకోవాలి. ఇందాక ఉప్పు వేయడం మర్చిపోయాను. ఉప్పు కాబట్టిన పట్టుకు ఉప్పు వేసుకొని కలిపేసుకొని కొంచెం నీళ్లు పోసుకొని ముద్దలా చేసుకోవాలి. ఈ శనగపిండి గ్రేవీకి బదులు పల్లీలు వేసుకోవచ్చు, పుట్నాల పొడి వేసుకోవచ్చు, ఏది నచ్చితే అది వేసుకోవచ్చు. ఇవన్నీ లోపల ముద్దగా పెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేనైతే కొంచెమే చేసుకుంటున్నాను, మీరు కాబట్టిన మటుకు చేసుకోండి. ఏదైనా పప్పులోకి కానీ చారులోకి సాంబార్లోకి అయినా అంచుకి బాగుంటుంది కూర. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకొని వేడెక్కాక ఇవి దానిలో వేసేసుకొని వేయించుకోవాలి. మూత పెట్టేసి కాసేపు ఉంచాక వేగిపోయాయి. కొంచెం ఎక్కువగా వేగనవసరం లేదు, ఎందుకంటే ఉడకబెట్టాం కాబట్టి. ఇప్పుడు మిగిలిన ఆ పొడి మొత్తం దీంట్లో చల్లేయాలి. తర్వాత కాసేపు ఉంచేసి
ఒక ఐదు నిమిషాలు వేగనివ్వాలి. మూత పెట్టేసి కాసేపు ఉంచి ఐదు నిమిషాలు అయ్యాక చూస్తే వేగిపోయాయి. ఇప్పుడు ఇప్పుడు వీటిని తీసుకొని వేరే బౌల్లోకి మార్చుకోవాలి.
క్రిస్పీగా ఉండే దొండకాయ ఫ్రై రెడీ. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. మీరు ఎలా చేసుకుంటారో చెప్పండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే టమాటా పప్పులోకి చేశాను ఇవాళ. అది ఇవాళ టమాటా పప్పు. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. ఉంటా మరి, బాయ్.